అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే రేషన్ కార్డుల విషయంలో ప్రజలందరికీ ఒక భారీ శుభవార్తనైతే చెప్పడం జరిగింది. రేషన్ కార్డు ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ చూడాల్సినటువంటి వీడియో ఇది. మీ ఇంట్లో ఎవరైనా ఇంకా కూడా రేషన్ కార్డులో పేరు నమోదు కాకపోతే వాళ్ళైతే తప్పకుండా చూడాల్సినటువంటి వీడియో ఇది. రేషన్ కార్డులో భారీ మార్పులను అయితే రాష్ట్ర ప్రభుత్వం చేయనున్నట్లు సమాచారము. అదేవిధంగా ఇంకా ఎవరైనా మీ యొక్క రేషన్ కార్డులో పేరు నమోదు కాకుంటే వాళ్ళు ఏ విధంగా దరఖాస్తు చేసుకుంటే మీకు రేషన్ కార్డులో మీ పేరు వస్తుంది అనేటువంటి పూర్తి వివరాలను అయితే నేను ఈ వీడియోలో మీకు చెప్తాను. తప్పకుండా ఈ వీడియోని అయితే మీరు చివరి వరకు చూడండి. ఇంకా మీలో ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనటువంటి గంట సింబల్ నొక్కండి. రేషన్ కార్డు ఉన్నవారికి అదిరిపోయే శుభవార్త, వెంటనే దరఖాస్తు చేసుకోవచ్చు. రేషన్ కార్డు ఉన్న వాళ్ళను తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త తెలియజేసింది. ఎప్పుడెప్పుడా అని ఎదురుచూస్తున్న రేషన్ కార్డుదారులకు ఈ వార్త ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. రేషన్ కార్డు ఉన్నవారికి అదిరిపోయే శుభవార్త, వెంటనే దరఖాస్తు చేసుకోవచ్చు. రేషన్ కార్డు ఉన్న వాళ్లకు తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త తెలియజేసింది. ఎప్పుడెప్పుడా అని ఎదురుచూస్తున్న రేషన్ కార్డులకు ఈ వార్తతో ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. అయితే రేషన్ కార్డు ఎంతో ముఖ్యమో ప్రతి ఒక్కరికి తెలుసు. పేద మధ్యతరగతి వర్గాల వారికి రేషన్ కార్డు ద్వారా పలు సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నాయి. దాంతో రేషన్ కార్డు లేకపోవడం వల్ల రాష్ట్రంలో అనేక మంది పేదలు సంక్షేమ పథకాలను దూరం అవుతున్నారు. అయితే రేషన్ కార్డు అనేది ఈ మధ్యకాలంలో చాలా ఇంపార్టెంట్ అయిపోయింది. మొన్న మనం రీసెంట్గా చూసుకున్నట్లయితే మనకు రుణమాఫీ విషయంలోనైతే రేషన్ కార్డులో పేర్లు అని చెప్పేసి చాలా మందికి అయితే రుణమాఫీ వర్తించలేదు. అదేవిధంగా ఇప్పుడు మళ్ళీ మనకు రైతు భరోసా విషయంలో కూడా రేషన్ కార్డునే ప్రామాణికంగా తీసుకొనున్నట్టుగా తెలుస్తుంది. అదేవిధంగా ఇంకా మనకి ఏమైనా ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి సంక్షేమ పథకాలకు కూడా రేషన్ కార్డును అయితే ఖచ్చితంగా ప్రామాణికంగా చేసుకుంటారు. కాబట్టి రేషన్ కార్డులో ఇప్పటి వరకు కూడా మీకు మ్యారేజ్ అయిన లేకుంటే పిల్లలు ఉన్నా కూడా రేషన్ కార్డులో పేరు రాకుంటేనైతే ఈ వీడియో తప్పకుండా చివరి వరకు చూడండి. ఏ విధంగా మీ యొక్క పిల్లలది కానీ మీ యొక్క వైఫ్ పేరు కానీ మీ రేషన్ కార్డులో నమోదు చేసుకోవాలనేటువంటి పూర్తి వివరాలను అయితే నేను చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. పది సంవత్సరాల క్రితం మంజూరైన రేషన్ కార్డులలో తమ కుటుంబ సభ్యులందరి పేర్లు లేకపోవడంతో పేద మధ్యతరగతి వర్గాలు అనేక ఇబ్బందులకు గురవుతున్నారు. పెళ్ళైన వారు కూడా తమ భార్య పేరు, పిల్లల పేరు కూడా రేషన్ కార్డులో లేకుండా ఉన్నారు. తమ పిల్లల పేర్లు ఇంకా రేషన్ కార్డులో లేవని ఆందోళన చెందుతున్నారు. ఇలాంటి వారందరికీ రేవంత్ సర్కారు గుడ్ న్యూస్ అయితే తెలియజేసింది.
తెలంగాణలో అయితే
పది సంవత్సరాల క్రితం ఇచ్చినటువంటి రేషన్ కార్డులే ఇప్పటికి కూడా కొనసాగుతున్నాయి. మరి ఈ పది సంవత్సరాలలో ఎంతమంది పెళ్లిళ్ళు చేసుకున్నారు, ఎంతమందికి పిల్లలు పుట్టారు, మరి వారందరికి సంబంధించినటువంటి డేటా ఎక్కడ ఉంటుంది?
ఖచ్చితంగా ప్రభుత్వము ప్రతి వన్ ఇయర్కి ఒకసారైనా కూడా రేషన్ కార్డులను అయితే మంజూరు చేయాలి. రేషన్ కార్డులో పేరును నమోదు చేసుకునేటువంటి ప్రక్రియను అయితే ప్రతి వన్ ఇయర్కి ఒకసారైనా కూడా కొనసాగించాలి. ఎందుకంటే ఇయర్లీ ఇయర్లీ చాలామంది మ్యారేజ్ చేసుకుంటారు, లేకుంటే పుణ్యలు పుడుతుంటారు, ఎన్నో రకాల చేంజెస్ వస్తుంటాయి. కానీ ఇప్పటి వరకు కూడా పది సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు కూడా రేషన్ కార్డులో ఎటువంటి మార్పులు చేయకుండా అప్పుడు ఎన్ని రేషన్ కార్డులు ఉన్నాయో ఇప్పటి కూడా అవే రేషన్ కార్డులను ప్రామాణికంగా చేసుకొని రాష్ట్ర ప్రభుత్వం అయితే అనేక పథకాలను ప్రవేశపెడుతుంది. దాని ద్వారా మధ్యతరగతి కింది స్థాయి ప్రజలు చాలా వరకు నష్టపోతున్నారు. ఎందుకనంటే వాళ్ళ యొక్క కుటుంబ సభ్యులందరి పేరు రేషన్ కార్డులో లేకపోవడం వల్ల పథకాలు అమలులో వాళ్ళకైతే అన్యాయం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వం అయితే ఎవ్రీ ఇయర్కి ఒకసారైనా కూడా ఈ యొక్క రేషన్ కార్డులను వాళ్ళ కుటుంబ సభ్యుల పేర్లు నమోదు చేసుకోవడానికి అవకాశం కల్పించాలి. మీ సేవా సెంటర్లో రేషన్ కార్డులో మార్పులు చేర్పులు చేసుకునేందుకు అవకాశం కల్పించారు. రేషన్ కార్డులో పిల్లల పేర్లు లేకుంటే దానికి సంబంధించిన పత్రాలు అందజేసే సరిపోతుంది. పిల్లలకు సంబంధించిన ఆధార్ కార్డు, పుట్టిన సర్టిఫికేట్ అందజేయాల్సి ఉంది. వివాహమైన వారైతే భార్య పేరు కూడా రేషన్ కార్డులో లేకుంటే మ్యారేజ్ సర్టిఫికేట్ అందజేసి రేషన్ కార్డులో మార్పులు చేసుకునే అవకాశం ఉంది. మీ యొక్క రేషన్ కార్డులో మీ పిల్లల పేర్లు కానీ మీ వైఫ్ పేరు కానీ లేకుంటే, మీ పిల్లల పేరు లేకుంటే వాళ్ళ యొక్క డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ మరియు వాళ్ళకు తీసినటువంటి ఆధార్ కార్డు ఉంటుంది కదా, అవి రెండు ఇస్తే సరిపోతుందట. ఒకవేళ మీరు కొత్తగా మ్యారేజ్ చేసుకుంటే మీ యొక్క మ్యారేజ్ సర్టిఫికేట్ ఇచ్చి మీ యొక్క వైఫ్ను మీ రేషన్ కార్డులో పేరు నమోదు చేసుకోవచ్చు. ఖచ్చితంగా ఎవరైతే ఇంకా కూడా రేషన్ కార్డులో పేరు నమోదు చేసుకున్న వాళ్ళు ఉంటే మీ సేవా సెంటర్కి వెళ్ళి అయితే ఈ విధంగా అప్లై చేసుకోండి. రేషన్ కార్డులో కుటుంబ సభ్యుల పేర్లు నమోదు చేసుకోవడానికి మీ సేవా సెంటర్లో సాధారణ ఫీజు చెల్లించాల్సి ఉంటుంది. ఆ తర్వాత అధికారిక వెబ్సైట్ ద్వారా మీరు ration card option status check చేసుకోవచ్చును. దాంతోపాటు కొత్త రేషన్ కార్డుకు త్వరలో దరఖాస్తుల స్వీకరణకు ప్రభుత్వం నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. అయితే ఒకవేళ మీరు కనుక ఉన్నటువంటి రేషన్ కార్డులోనే మీ యొక్క భార్య పేరు కానీ లేకపోతే పిల్లల పేర్లు కానీ ఎక్కించుకోవాలనుకుంటే ఈ విధంగా ప్రాసెస్ ఉంటుంది. ఒకవేళ మీరు కనుక కొత్త రేషన్ కార్డు కనుక తీసుకోవాలనుకుంటే దానికి మళ్ళీ దరఖాస్తుల స్వీకరణ తర్వాత ఉంటుందని రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. అంటే గతంలో ఎవరైతే మీ అమ్మ నాన్నలతో పాటుగా మీరుంటే అదే రేషన్ కార్డులో కనుక మీ యొక్క భార్య పేరు కానీ పిల్లల పేరు కానీ ఎక్కించుకోవాలనుకుంటే ఈ యొక్క ప్రాసెస్ ఉంటుంది. లేదు మీకు కొత్త రేషన్ కార్డు సపరేట్ మీ అమ్మ నాన్నల నుంచి మీకు సపరేట్ రేషన్ కార్డు కావాలంటే మాత్రం ఇంకా కూడా ఇంకా కొన్ని రోజులు వేచి ఉండాలి. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం అయితే కొత్త రేషన్ కార్డులను మంజూరు చేయడం లేదు. మీకు ప్రస్తుతం రేషన్ కార్డు ఉంటే అందులో మీ యొక్క కుటుంబ సభ్యుల పేర్లను నమోదు చేసుకోవాలంటే ఈ విధమైనటువంటి ప్రాసెస్ ఉంటుంది. కొత్తగా మీకు రేషన్ కార్డు కావాలంటే మాత్రం ఇంకా రాష్ట్ర ప్రభుత్వం అయితే కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తులు అయితే తీసుకోవడం లేదు. త్వరలోనే కొత్త రేషన్ కార్డులను కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే మంజూరు చేయనున్నట్లుగా సమాచారము. దానికి సంబంధించినటువంటి ప్రక్రియ కూడా కొనసాగుతుందని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే అనేక సార్లు చెప్పడం జరిగింది. సో ఇది మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మీలో ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనటువంటి గంట సింబల్ నొక్కండి. Thank you.